హలో మామస్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే అప్డేట్. OG షూటింగ్పై అప్డేట్ ఇచ్చిన మేకర్స్. పవర్ స్టార్ ఫ్యాన్స్ అంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అప్డేట్ వచ్చేసింది. వీరమల్లు OG సెట్లో అడుగుపెట్టాడు. ఇక ముగిచ్చేద్దామంటూ తాజాగా movie makers good news share చేసింది. కాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏపీ ఎన్నికల నేపథ్యంలో తన సినిమాలకు బ్రేక్ ఇచ్చి రాజకీయాల్లో ఉంటున్నారు. ఆ తర్వాత ఆయన పిఠాపురం నుంచి గెలిచి ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. దీంతో ఆయన సినిమా షూటింగ్స్ తరచూ వాయిదా పడుతూ వస్తున్నాయి. ఈ క్రమంలో ఆయన కమిట్ అయిన ప్రాజెక్ట్స్ ఎప్పుడు పూర్తవుతాయనేది క్లారిటీ లేని పరిస్థితులు నెలకొన్నాయి. ఓవైపు డిప్యూటీ సీఎంగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూనే మరోవైపు తన విధిని నిర్వహిస్తున్నారు. ప్రజల సంక్షేమం చూసుకుంటూనే ఓవైపు తను సినిమా షూటింగ్స్ మెల్లిమెల్లిగా పూర్తి చేస్తున్నారు. రాజకీయాలతో క్షణం తీరిక లేనప్పటికీ దర్శక నిర్మాతలకు నష్టం కలిగించకుండా తను కమిట్ అయిన ప్రాజెక్ట్స్ని పూర్తి చేస్తున్నారు. ఇటీవలే వీరమల్లు షూటింగ్ పూర్తి చేసిన ఆయన ఇప్పుడు OG సెట్లో అడుగుపెట్టారు. ఈ మూవీ షూటింగ్ తిరిగి ప్రారంభమైంది. ఈ మేరకు OG నిర్మాణ సంస్థ DVV entertainments తాజాగా పోస్ట్ చేసింది. తాజాగా OG షూటింగ్లో సెట్లోని ఫోటో షేర్ చేసింది నిర్మాణ సంస్థ. దీనికి మళ్ళీ మొదలైంది, ఈసారి ముగిచ్చేద్దాం అంటూ క్యాప్షన్ వచ్చింది. అయితే నేటి నుంచి ప్రారంభమైన ఈ షెడ్యూల్ పవన్ కళ్యాణ్ పాల్గొన్నాడా లేదా అనేది క్లారిటీ లేదు. కానీ OG shooting మొదలైనట్టు లేటెస్ట్ పోస్టర్తో అప్డేట్ ఇచ్చి ఫ్యాన్స్కి కిక్ ఇచ్చింది. దీంతో పవర్ స్టార్ ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక పవన్ సినిమా జాతరే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కాగా ఇప్పటి వరకు ఈ సినిమా 70 నుంచి 80% షూటింగ్ పూర్తయినట్టు తెలుస్తుంది. ఇక ఒక నెల రోజుల్లో ఈ మూవీ షూటింగ్ పూర్తవుతుందని తెలుస్తుంది. దీంతో మూవీ షూటింగ్ రీస్టార్ట్ అయిందనే అప్డేట్ ఇప్పుడు పవన్ అభిమానుల్లో పూనకాలు తెప్పిస్తుంది.